పరమేశ్వరుడు పరమదయాలువు, లోక కళ్యాణం కోసం నిరంతరం శ్రమిస్తాడు. ఈ దశలో ఎన్ని కష్టాలొచ్చినా విశ్వరక్షణకు ముందుకు సాగుతుంటాడు. సమస్త జీవులకు ప్రాణ సంకటంగా మారిన హాలాహలాన్ని తన గొంతులో ఉంచుకొని విశ్వాన్ని సంరక్షిస్తున్న నిటాలాక్షుడు ఆ సాంబుడు. పరమేశ్వరుని శిరస్సుపై చంద్రుడుంటాడు. అయితే శశిని ఆ స్వామి ఎందుకు ధరించాడు అన్న అంశానికి సంబంధించి పురాణాల్లో సమగ్ర వివరాలు ఉన్నాయి. సముద్రాన్ని అమృతం కోసం దేవదానవులు మందర పర్వతాన్ని వాసుకితో మందిస్తుండగా పర్వతం సముద్రంలోకి కుంగిపోతుంది. దీంతో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే కూర్మరూపములో మందర పర్వతం కింద ఉండి కిందకు పోకుండా భరించాడు. ఈ ప్రక్రియలో ఐరావతము, శ్రీ మహాలక్ష్మి, అప్సరసలు, నవనిధులు, ఉచ్చస్రవము, కల్పవృక్షము, పుష్పకము, పారిజాతము ఉద్భవించాయి. అమృతం కోసం వడివడిగా చిలుకగా హాలాహలం ఆవిర్భవించింది. భరించరాని వేడితో ప్రళయాగ్నితో ఉన్న ఆ మంటలను దేవదానవులు భరించలేకపోయారు. బ్రహ్మాది దేవతలకు ఈ సమస్య పరిష్కారం కష్టమైంది. చివరకు బ్రహ్మ ఆ అనంతశయనుడికి విన్నవించారు. హరి సూచనతో బడబాగ్ని చల్లార్చాలంటే ఆ పరమేశ్వరుడే శరణ్యమని ప్రార్థించారు. వారి వినతిని విన్న శివుడు ఆ హాలాహలాన్ని ముద్దలా చేసి మింగి గొంతులోనే ఉంచుకున్నాడు. కానీ హాలాహలం వేడికి శివుని శరీరం నల్లగా మారిపోతుంది. దీన్ని గమనించిన బ్రహ్మ ఆలోచించి చివరకు చంద్రుణ్ణి పిలిచి రుద్రుని జటాజూటములో ఉండమని కోరాడు. చంద్రుని కిరణాలు లేలేతగా ఉంటాయి, వేడిని తగ్గిస్తాయి. దీంతో చంద్రుడు శివుని కేశములపై తన శశికిరణాలను ప్రసరించాడు. అయినా వేడి తగ్గకపోవడంతో గంగను పిలిచి ఉమాపతి శిరస్సుపై ఉండి నిత్యము నీటి ప్రవాహముతో అభిషేకం చేయమనగా గంగ నాటి నుంచి నిత్యాభిషేకముతో ఆ జంగమయ్యకు ఉపశమనం కలిగిస్తుంది. అందుకే శివునకు గంగాధరుడు, చంద్రశేఖరుడు అని పేర్లు వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.